చెప్పి, ఏమయ్యా ఎవరైతే కలియుగంలో నవగ్రహ దోషాలు కానీ, లేదా గోచార దోషాలు కానీ, జాతక దోషాలు కానీ, పూర్వజన్మలో చేసినటువంటి మహాపాతకాలు కానీ, ఉపపాతకాలు కానీ, కర్మలు కానీ ఏవైతే అలాంటి వాటితోటి పీడించబడుతూ ఉంటారో వాటి వల్ల ఈ యొక్క జన్మలో దుఃఖాలు కానీ, క్లేశాలు కానీ, బాధలు కానీ, సమస్యలు కానీ అనుభవిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క శనివార వ్రతం చాలా పెన్నిది పెట్టు. ఎవరైతే సప్త శనివారాల వ్రతం మానకుండా 7 వారాలు కంటిన్యూగా చేస్తారో ఆ స్వామివారి అనుగ్రహంతో వాళ్ళందరి సమస్త కోరికలు నెరవేరడమే కాకుండా చాలా తక్కువ కాలంలోనే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. 7 వారాలు పూర్తయ్యేసరికి ఆ కోరికలు నెరవేరుతాయి. అంత విశేషమైనటువంటి ఫలితం సప్త శనివారాల వ్రతం అయ్యా. అయితే ఈ సప్త శనివారాల వ్రతం పూర్తి చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవడము, ఏదైనా ముడుపుంటే సమర్పించడము, తలనీలాలు ఉంటే సమర్పించుకోవడము కూడా చాలా విశేషమయ్యా. అది వీలుని బట్టి ఆచరించవచ్చు, వాళ్ళ భక్తిని బట్టి అని చెప్పేసి సప్తశనివారాల వ్రతం ఎలా చేయాలో, దానివల్ల వచ్చే ఫలితం ఏమిటో శాస్త్రోక్తంగా వివరంగా శౌనకాది మహామునందరికీ సూతుల వారు తెలియజేశారు. కాబట్టి మనం కూడా విన్నాం కాబట్టి.